హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఏంటి ఇలా బట్టలన్నీ కూడా బయటకు తీసి పడేస్తున్నాను అనుకుంటున్నారా? బేసిక్గా ఎప్పటి నుంచో కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ బట్టలు అన్నీ కూడా సర్ది పెడదామని అనుకుంటున్నాను. కానీ టైం అయితే సెట్ అవ్వట్లేదు. ఇంకా చిన్నోడితోనే సరిపోతుంది ఇంట్లోని. ఈరోజు ఎలా అయినా సరే సర్దేద్దామని ఫిక్స్ అయితే అయిపోయాను. అందుకే బట్టలన్నీ కూడా ఇంకా పీకేసి పడేస్తున్నాం అన్నమాట. కబోర్డ్లో పిల్లలవి మావి బట్టలు పెట్టుకోవడానికి అయితే కొంచెం స్పేస్ కొంచెం తక్కువగానే ఉంటుందని ఈ కార్డ్బోర్డు అయితే ఒకటి తెప్పించుకున్నాం అన్నమాట. ఇందు మీద రెగ్యులర్గా వేసుకునే బట్టలు, పిల్లల బట్టలు పెట్టుకోవడానికి బాగుంటుందని. కానీ మ్యాటర్ ఏంటంటే ఇది కార్డ్బోర్డ్ అవ్వడం వల్ల చిన్న చిన్న బొద్దింకలు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. అది కాకుండా మా చిన్నోడు మంచం ఎక్కి చక్కగా బట్టలన్నీ కూడా మూలన పడేస్తున్నాడు, తీసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇది పడేద్దామని ఫిక్స్ అయిపోయాము. పెద్ద బొద్దింకలు ఏంటంటే హిట్టు కొడితే పోతాయి అన్నమాట. కానీ చిన్న చిన్న బొద్దింకలు ఉన్నాయి, వీటితో చాలా ప్రాబ్లం అన్నమాట. ఎందుకంటే ఇవి పుట్టలు పుట్టలు పెట్టేస్తాయి, గుడ్లు పెట్టేసి ఇంకా వుడెన్ మంచం కానీ దివానా సెట్ వాటికి ఏంటంటే చిన్న చిన్న గుడ్లు మూల మూలల్లో పెట్టేస్తాయి. వాటి వల్ల చాలా ఎక్కువ బొద్దింకలు అయితే వచ్చేస్తాయి. ఈవెన్ మేము ఒక ఇల్లు కూడా ఖాళీ చేసేసాము ఆ చిన్న చిన్న బొద్దింకల వల్ల. ఎంత ప్రాబ్లం ఫేస్ చేసాము. అదేంటో ఎన్ని హిట్లు కొట్టినా కూడా అయితే పోయేవి కాదన్నమాట. సో అందుకనే ఇంక ఈ అట్టపెట్టెలకు సంబంధించి ఏవి ఉండకూడదు అనేసి ఇంకా ఏమైనా ఎక్స్ట్రాగా అట్టపెట్టెలు అంటే ఎక్స్ట్రా ఉన్నవి ఏమైనా తీసేద్దామని చెప్పి ఇంకా తీసైతే పడేసాము. ఇంకా చూడాలి, ఇన్నన్ని బట్టలు లేవన్నమాట. తీసేయడం చాలా ఈజీ, కానీ అవన్నీ కూడా మడత పెట్టి పెట్టుకోవడం చాలా బర్డెన్. మధ్యాహ్నం 12 గంటలకు స్టార్ట్ చేస్తే మేము టీ తాగే టైం అయింది, ఇంకా పని అయితే పూర్తి అవ్వలేదు. ఎలాగో సంతు లంచ్ టైంకి ఇంటికి వచ్చేసారు. లంచ్ చేసేయడం, టీ తాగేయడం, ఇంకా రీస్టార్ట్ అయితే చేసేసాము. సంతు ఉన్నంతసేపు అయితే నాకు హెల్ప్ చేస్తా అన్నారని చెప్పేసి ఇంకా గబగబా సర్దేస్తున్నాను అనమాట. కబోర్డ్లో అయితే స్పేస్ సరిపోదు, కానీ ఏదో రకంగా అడ్జస్ట్ చేసి పెట్టేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అందుకే బట్టలు అయితే చాలా సన్నంగా మడత పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా లాంగ్ ఫ్రాక్స్ అంటే గేర్ ఎక్కువ ఉండేవి ఏంటంటే స్పేస్ తక్కువగా పట్టేటట్టు ఉండాలంటే ఇలా కనుక మీరు ఫోల్డ్ చేసుకున్నట్టయితే చాలా సన్నంగా వస్తాయి. ఎక్కువ బట్టలు మనం ఫోల్డ్ చేసి పెట్టేసుకోవడానికి బాగుంటుంది. ఇంట్లో నాకు ఎలాంటి పని ఇచ్చినా కూడా చకచకా చేసేస్తానంటే ఇష్టంగానే చేస్తాను. కానీ ఈ బట్టలు మడత పెట్టాలి, సర్దుకోవాలి అనే పని అంటే మాత్రం మనకు చాలా కష్టం. ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ అంత సన్నంగా ఫోల్డ్ చేయడం అయితే అంత బాగా రాదు. ఈ ఫోల్డింగ్ అయితే మాత్రం నేను మా చెల్లి దగ్గరే నేర్చుకున్నాను. నిజంగా అసలు మా పండు ఉందే, చిన్న స్పేస్లో చాలా ఎక్కువ బట్టలు అయితే ఇంత సన్నంగా మడత పెట్టేస్తుందండి. తన దగ్గరే నేను నేర్చుకున్నాను. ఈవెన్ క్యాంపులు వెళ్ళేటప్పుడు కూడా బ్యాగుల్లో నేనైతే ఒక బ్యాగ్లో పెట్టే బట్టలు ఎంత ఎత్తుగా వచ్చేస్తాయి మనం ఫోల్డ్ చేసి పెడితే. అదే మా పండు పెడితే మాత్రం అసలు లోపల బ్యాగ్లో బట్టలు ఉన్నాయా లేవా అన్నట్టు సర్దుతుంది అనమాట. మంచి టాలెంటెడ్ మా చెల్లి మాత్రం చాలా మిస్ అవుతున్నాను. పాపం అది చూడడానికి ఎప్పుడు ఇంటికి వచ్చిన దానికి చెప్పే ఫస్ట్ పని అయితే బట్టలు ఫోల్డ్ చేసి కబోర్డ్లో సర్దమనే చెప్పేదాన్ని. అది ఎప్పుడు అనేది, అక్క ఏంటే నువ్వు అసలు ఎప్పుడు వచ్చినా నాకు ఈ పని మాత్రం అప్పచెప్తావే అనేది. ఇంకా ఫైనల్లీ తప్పదు కదా, తప్పించుకోవడానికైతే ఆప్షన్ లేదు. ఏదో రకంగా మడత అయితే పెట్టేశాను. నేను ఇంత కష్టపడుతుంటే అక్కడ మా ఆయన అయితే చూసారా సేద తీర్చుకుంటున్నారన్నమాట. అలాగుంటుందన్నమాట మగోళ్ళతోని. అదేంటో కానీ వాళ్ళ ముందే మనం ఎప్పుడు కూడా బుక్ అయిపోతామే. ఎక్కడ లేని బట్టలన్నీ కూడా వాళ్ళు ఉండేటప్పుడే బయటకు వస్తాయన్నమాట. మా ఆయన చాలా సెటిల్ అయితే వేస్తున్నారు, డైలాగులు కొడుతున్నారు అన్నమాట. వినండి ఒకసారి.
మరి ఇక్కడ ఇది
ఎన్నున్నాయి? అది వేసుకుంటా
6, ఇది
వేసుకుంటా.
7. నేను సంవత్సరాల పండుగ బట్టలు కొనక్కర్లే.
విన్నారు కదా డైలాగ్. ఇంకా నాకు పండగ కూడా బట్టలు కొనక్కర్లేదు అంటున్నారనమాట. వాళ్ళు అనడం మనం కాయడం రెండు కామనేలండి. అదేంటో కానీ కొన్ని బట్టలు టైట్ అయిపోయి పొట్టయిపోయి ఇంకా మనకి సరిపోవన్నా కూడా వాటి చున్నీలు మాత్రం దాచుకుంటామే. నిజానికి ఈ చున్నీలు కూడా వేరే డ్రెస్సెస్ మీదకి సెట్ అవ్వవు, అయినా కూడా వాటిని దాచుకోవడం అంటే చాలా ఇష్టం కదా. సమయానికి ఎంత వెతికినా దొరకని బుల్లి బుల్లి బుడ్డి బుడ్డి సాక్స్లు కూడా ఇప్పుడే దొరుకుతాయి అన్నమాట. ఏంటో పెద్ద వాడేస్తాం అనుకొని అన్నీ కొనేస్తాం, మూల పెట్టేస్తాం. పెద్ద వాడేసినట్టు మా తమ్ముడిగా తెచ్చేసుకున్నాను అనమాట క్యాప్ 2 years back. దీన్ని కొన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా వేసుకోలేదు. ఈసారి అయినా దీన్ని వాడకంలో పెట్టాలి. ప్రస్తుతానికైతే మడత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఒక్కోసారి సాక్స్లు ఒకటి కనిపిస్తే ఇంకోటి కనిపించదు. సో ఎక్కడ మిస్ అవుతుందా అని చెప్పేసి టెన్షన్ పడుతుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఒక సాక్స్ని ఇలా ఫోల్డ్ చేసేసి రెండో సాక్స్లో పెట్టేసి ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, రెండు సాక్స్లు ఒకే దగ్గర ఉంటే మిస్ అయ్యే ఛాన్సే ఉండదు. ఫైనల్గా నీట్గా కూడా కబోర్డ్లో బట్టలన్నీ మడత పెట్టేసి పెట్టేసాను అన్నమాట. చాలామంది చెప్పే కామన్ డైలాగ్ ఏంటంటే, భార్య గుండెల్లోనైనా భర్తకు చోటేస్తుంది కానీ బీరువాలో బట్టలు పెట్టుకోవడానికి మాత్రం చోటు ఇవ్వదు అని అంటారు కదా. నేనైతే మా ఆయనకు ఒక రూమ్ అంతా ఇచ్చానండి బాబు. ఫైనల్గా వర్క్ అంతా అయిపోయింది, హ్యాపీగా కూర్చున్నాను అనుకుంటున్నారు కదా. ఇక్కడే పప్పులా కాలేశారన్నమాట. ఇంకా పని అవ్వలేదండి, చూపిస్తాను రండి. కబోర్డ్లో ఎక్కడెక్కడ స్పేస్ ఉంది చూసారా? స్పేస్ తక్కువ బట్టలు ఎక్కువ అని ముందే స్టార్టింగ్లో చెప్పాను కదా. చూసారు కదా, ఇంకా బట్టలు చైర్లో ఉన్నాయి, వాటి కోసమే స్పేస్ దాచాను అన్నమాట. టైం చూస్తే 5 అయ్యింది. మా బిట్టుకు హోంవర్క్ చేయించాలి, ఇంకా స్కేటింగ్ తీసుకెళ్ళాలి, టైం అయితే లేదు. అందుకోసమే రిమైనింగ్ పని రేపు చూసుకుందామని పక్కనైతే పెట్టేశాను అన్నమాట. ఏంటో మధ్యాహ్నం నుంచి కూడా పని పెట్టుకున్న పని అయితే కంప్లీట్ అవ్వలేదు. సర్లే రేపు పెట్టుకున్న రిమైనింగ్ ఇవి ఏం చేస్తాం. మరి మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? ఈ రోజు అయితే ఇలా జరిగిందనమాట. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇవి వచ్చేసి వేస్ట్ క్లాత్స్ తుడిచి పడేయడానికి.